Everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. మరి tspsc jl సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి ఒకసారి ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. గత కొద్ది రోజుల క్రితమే మనకు jl సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్టులు అనేవి సో అన్ని సబ్జెక్ట్స్ కు సంబంధించి రావడం జరిగింది. సో మనకు 2 రోజుల క్రితమే మరి త్వరలో జూనియర్ ధ్రువపత్రాల పరిశీలన కూడా ఉంటుంది అన్నట్లుగా మనకి ఇవ్వడం జరిగింది. ఈ ధ్రువపత్రాల పరిశీలన అనేది మనకు కొద్ది రోజుల్లోనే మనకు స్టార్ట్ అవుతుందండి. సో మనకు ఇప్పుడే గనక అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అసలు ఏమేమి ఉండాలి మనకు ఒకసారి తెలుసుకుంటే గనక మనకు దాని తర్వాత ఆ సమయం ఎక్కువగా ఇవ్వకపోతుండొచ్చు. సో సర్టిఫికేట్స్ అనేవి కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు కాబట్టి సో మీరు మెరిట్ లిస్ట్ లో ఉంటే గనక మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందుగానే వీడియో చేసి మీకు తెలియజేస్తున్నాను అనమాట. సో మనకు కొద్ది రోజుల క్రితం ఇచ్చినటువంటి వెబ్ నోట్ లో కూడా మెన్షన్ చేశారు. ఏమంటే ఇక్కడ చూసినట్లయితే వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ కోసము మేము 1:2 రేషియోలో, అలాగే చూసినట్లయితే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి అయితే 1:5 రేషియోలో మేమైతే ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాం కొద్ది రోజుల తర్వాత అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో మనకు ఈ వారంలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ షార్ట్ లిస్ట్ అయితే మనకు ఈ వారంలో రావచ్చు ఖచ్చితంగా, ఓకేనా. సో మరి జోన్ వైజ్ గా ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ఎన్ని మార్కులకు మరి వచ్చేటటువంటి అవకాశం ఉంది మనకు ఈ యొక్క 1:2లో ఉండాలంటే, సో ఎన్ని మార్కుల దగ్గర కట్ ఆఫ్ ఉండబోతుంది అనేటటువంటి వీడియో నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. సో దానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని సబ్జెక్ట్స్ కు ఆల్రెడీ అయిపోయింది. సో ఇంకా మిగిలిన కొన్ని చేయాల్సి ఉన్నాయి. సో అవన్నీ ఒకటే వీడియోలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను, ఓకేనా. కొంచెం టైం పడుతుంది అవి, ఇది వచ్చేలోపు 1:2 వచ్చేలోపు ఖచ్చితంగా వీడియో నేను తీసుకొస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అసలు నోటిఫికేషన్ లో క్లియర్ గా మెన్షన్ చేశారు ఎలాంటి సర్టిఫికేట్స్ ఉండాలి ఏంటనేది, ఓకేనా. సో మొత్తం టోటల్ గా మీకు అందరికీ తెలుసు 1392 పోస్టులకు గాను ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు డేట్ చూసుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఈ డేట్ తో మనకు మళ్ళీ పని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి మనకు మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి హాజరయ్యేటప్పుడు మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ మన దగ్గర ఉండాలి. సో ఇక్కడ మనకు ఫాలోయింగ్ సర్టిఫికేట్స్ అనేవి ఖచ్చితంగా తీసుకొని రావాలంటున్నారు. సో ఎప్పుడైతే మీరు వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ కి వెళ్ళేటటువంటి టైంలో ఇవన్నీ ఖచ్చితంగా కంపల్సరీగా మీ దగ్గర ఉండాలి. ఓకేనా? సో ఏంటివి అవి ఒకసారి చూద్దాం. సో పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ ఉండాలండి. సో చాలా రోజులు అయిపోయింది కదా సార్, మరి పీడిఎఫ్ మా దగ్గర లేదు అంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు వెబ్సైట్ లో. ఎలా డౌన్లోడ్ చేయాలో నేను లాస్ట్ లో చెప్తాను. హాల్ టికెట్ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. అది కూడా మనము లేకపోతే కనుక వెబ్సైట్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా గుర్తింపు కార్డు అంటుండు, సో డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆధార్ కార్డు కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు ఒరిజినల్ తీసుకొని వెళ్ళండి. అలాగే ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటుండు. సో ఇక్కడ చూడండి, ఖచ్చితంగా ఎస్ఎస్సి కానీ డిగ్రీ కానీ, sorry SSC, inter, degree, PG, మీ యొక్క పీజీ సబ్జెక్ట్ సంబంధించి సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో దాంట్లో కూడా మీకు కన్సోలిడేటెడ్ మేము, తర్వాత మనకు ఇంకా చూసినట్లయితే మనకు కాన్వకేషన్ మేము, ఇవి అన్ని కూడా డిగ్రీ పీజీవి కూడా ఉండేటట్టుగానే అప్లై చేసి పెట్టుకోండి. రేపటి నాడు అడిగినా అడగవచ్చు ఖచ్చితంగా. అందుకోసమనే మీకు ముందు జాగ్రత్తగానే మరి ఇంకా సమయం ఉందనంగానే వీడియో చేసి పెడుతున్నాను, ఇలాంటివి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఓకేనా? అలాగే ఎస్ఎస్సి అండి, సో మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటుంది ఫర్ డేట్ ఆఫ్ బర్త్ కోసం, ఇది no problem. So school study certificate వచ్చేసి మీకు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు మస్ట్ అండ్ should ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఇవి లేకపోతే గనక మీకు లోకల్ క్యాండిడేట్ అనేటటువంటి మరి ఏదైతే ఉందో దాన్ని కోల్పోతారు, మీరు నాన్ లోకల్ కిందికి వస్తారు. అలాంటప్పుడు మీకు రిజర్వేషన్ అనేది వర్తించదు. ఈ యొక్క first to 7th class bonafides మీ దగ్గర లేకపోతే గనక, స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే గనక, మీకు ఏమైనా దీని మీద డౌట్ ఉంటే గనక నాకు కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేయండి. ఓకేనా? సో మీకు ప్లే స్టోర్ లో యాప్ ఉంటుంది. సో మీరు ఆ యొక్క యాప్ నుంచి మీరు డైరెక్ట్ గా నాకు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్, ఇక్కడ ఒకవేళ first to 7th class study certificates లేకపోతే కనుక మీరు local candidate certificate, study resident certificate అంటాం, అది తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ గవర్నమెంట్ అథారిటీ నుంచి ఇష్యూ చేసింది అయి ఉండాలి. అలాగే చూసినట్లయితే డిక్లరేషన్ బై the unemployed అని చెప్పేసి అన్నాడు. సో ఇదేం లేదండి, చిన్న ఫామ్ ఉంటుంది. గ్రూప్ 4 అభ్యర్థులకు ఆల్రెడీ తెలుసు ఇది ఎట్లా ఫిల్అప్ చేయాలో, వెరీ సింపుల్. ఓకేనా? No objection certificate from employer అండి. ఎవరైనా ఎంప్లాయ్ ఉంటే గనక, ఉద్యోగస్తుడై ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళకు ఎన్ఓసి అనేది 100% కావాలి. తర్వాత చూసినట్లయితే సర్వీస్ సర్టిఫికేట్ అండి. సో ఇదేం లేదు, if any employee claimed age relaxation కోరుకునేటటువంటి వాళ్ళకి, ఏజ్ రిలాక్సేషన్ మరి ఏజ్ రిలాక్సేషన్ వర్తించేటటువంటి వాళ్ళకి మాత్రమే అవసరం ఇది. సో అది మనకు అవసరం లేదనమాట. So certificate claiming sports reservation ఎవరికైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్. అలాగే చూసినట్లయితే certificate claiming ex service men for age relaxation, ex service men వాళ్ళకి మాత్రమే అది అవసరము, అది మనకు అది అవసరం లేదు. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇవి అన్ని ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. రైట్. కమ్యూనిటీ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి ఫర్ బీసీస్, ఎస్సీస్, ఎస్టీస్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఉండాలి. అది కూడా తెలంగాణ గవర్నమెంట్ తోని, సో తెలంగాణ ప్రభుత్వంతోని ఇష్యూ చేసింది అయి ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు మీ యొక్క ఫాదర్ నేమ్ మీదనే ఖచ్చితంగా ఉండాలండి. ఖచ్చితంగా candidate name of with father name తోనే ఉండాలి. ఓకేనా? సో ఫాదర్ నేమ్ కాకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఈ హస్బెండ్ నేమ్, ఒకవేళ మ్యారీడ్ అయినటువంటి ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హస్బెండ్ నేమ్ మెన్షన్ చేస్తే అది not acceptable. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం, నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అంటున్నాము. ఈ నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ కూడా బీసీ కేటగిరీ వాళ్ళకి మాత్రమే అండి. బీసీ వాళ్ళకి మాత్రమే ఆ యొక్క కేటగిరీకి కిందికి వస్తేనే తీసుకోవాలి. ఓకేనా? సో మీకు అందరికి తెలుసు ఎప్పటి నుంచో. Okay, no problem. So ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ క్యాండిడేట్ ఎలా ఉండాలంటే సన్ ఆఫ్ అని ఉండాలి, లేకపోతే డాటర్ ఆఫ్ అని ఉండాలి. ఇది ఓన్లీ, ఇవి మాత్రమే ఓన్లీ యాక్సెప్టబుల్ అని చెప్పేసి మరి ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్ గా, ఇది చూసుకోండి. ఓకేనా? ఇక ఇది వచ్చేసి మనకు ఎలా ఏ డేట్న తీసుకోవాలి, ఏ ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఏం మెన్షన్ చేయలేదు. నాన్ క్రిమినల్ ఇయర్ మీరు ఎప్పటిది తీసుకున్నా, అంటే తెలంగాణ ప్రభుత్వంది ఇష్యూ చేసినటువంటి authority of Telangana government issue చేసింది అయితే సరిపోతుంది. ఓకేనా? ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. సో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం. ఓకేనా? సో ఇది కూడా ఇందాక ఇయర్ గుర్తు పెట్టుకోమన్నాను, నోటిఫికేషన్ యొక్క ఇయర్ గుర్తు పెట్టుకోమన్నాను అందుకనే. ఓకేనా? Financial year prior to the year of application issued అని చెప్పేసి అన్నాడు. సో ఖచ్చితంగా 2021, 2021, 2022కు సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మేము తీసుకోలేదు సార్ అంటే కుదరదు. మీ యొక్క ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఏదైతే ఉందో అది కోల్పోతారు మీరు. ఓపెన్ కేటగిరీ అంటే జనరల్ కేటగిరీ కింద మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు. మాన్యువల్ సర్టిఫికేట్ గ్రూప్ 4 లో చూసాము, ఈడబ్ల్యూఎస్ కు సంబంధించి tspsc యాక్సెప్ట్ చేస్తలేదు. ఓన్లీ మీ సేవ ఆన్లైన్ ప్రొఫార్మా ఏదైతే ఉందో ఆ యొక్క ఫార్మేట్ లో ఉన్నదే మరి ఇక్కడ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా ప్రయత్నం చేస్తారో చూడండి మరి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం ఇంకేం సర్టిఫికేట్స్ కావాలంటే. రైట్, మనం ఇది చూసాం కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ చూసాము. అలాగే పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే గనక, సో బిహెచ్ కానీ, తర్వాత హెచ్హెచ్ కానీ, వీళ్ళు ఎవరైతే ఓహెచ్ కానీ, తర్వాత ఎంహెచ్ కానీ, వీళ్ళు ఎవరైనా ఉన్నా కానీ దానికి సంబంధించినటువంటి రిలేటివ్ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళండి. అలాగే సదరం సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. ఇన్ ఎనీ అదర్ సర్టిఫికేట్స్ కూడా ఉంటే గనక ఖచ్చితంగా మస్ట్ అండ్ should ఇవి ఒరిజినల్స్ అన్ని కూడా క్యారీ చేసుకొని వెళ్ళండి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటప్పుడు. ఖచ్చితంగా మనకు 1:2 లిస్ట్ అయితే ఈ వారం లోపు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫస్ట్ లోపు మనకు ఖచ్చితంగా వస్తుందండి. ఆ లోపు ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు గ్యాదర్ చేసి రెడీగా పెట్టుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనకు ఇవన్నీ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఎన్ని మార్కులు వచ్చినా కానీ మీ సర్టిఫికేట్స్ లేకపోతే మీరు జాబ్ అనేది కోల్పోతారనమాట. jl అనేది చాలా మంచి జాబు, వచ్చినటువంటి అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇక మీ యొక్క హాల్ టికెట్ కానీ, అలాగే మీరు సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ యొక్క పీడిఎఫ్ కానీ, సో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఒకసారి ఇక్కడ చూడండి జాగ్రత్తగా. సో tspsc వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ know your hall ticket number అని ఉంటుంది. అలాగే చూసినట్లయితే డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో సో నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. దానికి jl కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత మీ యొక్క TSPSC ID ఇక్కడ కనిపించినటువంటి క్యాప్చా కొట్టినట్లయితే గెట్ డేటా అంటే కనుక మీ యొక్క సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే know your hall ticket number పైన క్లిక్ చేసి సేమ్ ఇదే ప్రాసెస్ ఇక్కడ కూడా మీరు చేయండి. ఈజీగా ఇది కూడా మీరు తెలుసుకునే డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.